కొత్త సంవత్సరం వేడుకల వేళ హైదరాబాద్ లో పలుచోట్ల జరిగిన రోడ్డు ప్రమాదాలు విషాదాన్ని నింపాయి. నగర శివారు పటాన్చెరులో అర్ధరాత్రి జరిగిన ప్రమాదంలో ఇద్దరు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. నోవాఫ్యాన్ కూడలికి సమీపంలోని ద్విచక్ర వాహనంపై ముగ్గురు యువకులు సంగారెడ్డి వైపు వెళ్తున్నారు. ఈ క్రమంలో వాహనం అదుపు తప్పి ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలోని బైక్పై ఉన్న ఇద్దరు యువకులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మృతి చెందిన వారు భరత్ చంద్ర, నితిన్ గా గుర్తించారు. కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీలో కార్ డ్రైవర్ నిర్లక్ష్యానికి ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. మోతీనగర్ కు చెందిన అరుణ్ అనే వ్యక్తి మిత్రా హిల్స్ నుంచి హైదర్నగర్ వైపు ద్విచక్ర వాహనంపై వెళ్తూ ఉండగా వెనుక నుంచి వచ్చిన స్కోడా కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో అరుణ్ మృతి చెందాడు. రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల పరిధిలోని బొంగ్లూరు వద్ద ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుపై ద్విచక్ర వాహనం అదుపు తప్పి అనిల్ కుమార్ అనే యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. సూర్యాపేటలో లారీ, కారు ఢీకొన్న ఘటనలో మరో వ్యక్తి చనిపోయాడు. సూర్యాపేట హైటెక్ బస్టాండ్ సమీపంలోని ఈ ప్రమాదం జరిగింది. ఘటనలో రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ కు చెందిన నట్రాజ్ మృతి చెందగా మరో ఇద్దరు గాయపడ్డారు.